అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికకు స్వాగతం. అర్జునుడు మోహగ్రస్తుడై ధర్మాచరణ విషయంలో ఎటూ తేల్చుకోలేని స్థితిలో ఉంటాడు. అదే విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మకు స్పష్టంగా తెలియచేసి, ఏమి చేయాలో నాకు పాలుపోవడం లేదు, నేను యుద్ధం చెయ్యను అని మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని యొక్క శోకాన్ని దూరం చేయడానికి, మోహాన్ని పోగొట్టి ఆత్మవిషయక జ్ఞానాన్ని అందించడానికి ఉపక్రమిస్తున్నాడు. ఇక్కడి నుండే అసలైన భగవద్గీత ప్రారంభమవుతుంది. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు కూడా వారు వారి శంకర భాష్యాన్ని భగవద్గీతకు ఈ శ్లోకం నుండే ఆరంభం చేశారు. దుఃఖిస్తూ ఉన్న అర్జునునకు గీతాబోధను ఈ విధంగా చేయడం ప్రారంభిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. రెండవ అధ్యాయంలో పదకొండవ శ్లోకం నుండి గీతా బోధ ప్రారంభమవుతోందన్నమాట. ఏమంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ అనంటే, శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, అశోచ్యాన్ అను అశోచః త్వం ప్రజ్ఞావాదాన్ చ భాషసే గతాసూన్ అగతాసూన్ చ న అనుశోచంతి పండితాః. ఇది పదవిభాగం. శ్రీకృష్ణ పరమాత్మ తన యొక్క బోధను ఈ విధంగా ప్రారంభిస్తున్నాడు. త్వం అశోచ్యాన్ అన్వశోచః. త్వం అంటే నీవు, అశోచ్యాన్ శోకింపతగని విషయాలయందు, అశోచః అను అశోచః కలిపితే అన్వశోచః, శోకిస్తూ ఉన్నావు, శోకించావు ఇప్పటి వరకు. అంటే దుఃఖింపతగని విషయముల యందు నువ్వు దుఃఖించావు ఇప్పటి వరకు. అలాగే ప్రజ్ఞావాదాన్, ప్రజ్ఞ అంటే బుద్ధి లేదా తెలివి, బుద్ధివాదముతో చాలా మాటలు మాట్లాడావు ఇప్పటి వరకు, అంటే తెలివితేటలతో మాట్లాడావు ఇప్పటి వరకు. కానీ విషయం ఏమిటి అంటే తెలివి వేరు, జ్ఞానం వేరు. అసలైన జ్ఞానులు ఎలా ఉంటారు అనంటే, పండితాహ పండితులైన వారు, గతాసూన్ అగతాసూన్ చ న అనుశోచంతి. అసువులు అంటే ప్రాణములు, గతాసూన్ అంటే ప్రాణములు కోల్పోయిన వారి యందు న అనుశోచంతి దుఃఖించరు. అలాగే అగతాసూన్, అగత అంటే వెళ్ళనటువంటి, అసువులు అంటే ప్రాణాలు, అంటే పోనటువంటి ప్రాణాలు, అంటే ప్రాణంతో ఉన్నవారి యందు కూడా వారు న అనుశోచంతి దుఃఖింపరు. ఎవరు వారు? పండితాహ పండితులైన వారు. ఎవరు పండితులు అంటే జ్ఞానులు. ఏ జ్ఞానులు, ఏ రకమైన జ్ఞానం కలిగిన వారు అని అంటే ఆత్మ విషయక జ్ఞానము కలిగిన వారు పండితులు అని శాస్త్రం చెప్తోంది. పండా ఆత్మ విషయా బుద్ధి ఏషాం తే పండితాహ ఆత్మజ్ఞాహ అంటే ఆత్మ విషయకమైనటువంటి జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వారే పండితులు, ఆత్మజ్ఞులు, అంటే ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకున్నవారు. అలాంటి పండితులు బ్రతికి ఉన్న వారి యందు దుఃఖించరు, మరణించిన వారి యందు కూడా దుఃఖించరు. శ్లోకం ఎలా ప్రారంభమయ్యింది? అశోచ్యాన్ అని ప్రారంభమైంది. అశోచ్యాన్ అంటే శోకింప తగని వారు లేదా శోకింప తగని విషయములు. ఇక్కడ మనకేమనిపిస్తుంది అంటే శ్రీకృష్ణ పరమాత్మ కౌరవులను ఉద్దేశిస్తూ నువ్వు వారి గురించి శోకించవలసిన అవసరం లేదు, అంటే నువ్వు దుఃఖించడానికి తగిన అర్హత కలిగిన వారు కౌరవులు కాదు అని చెప్తున్నారా అనే ఆలోచన ఒక్క క్షణం మనకి కలుగకపోదు. కానీ మనం ఏమి అర్థం చేసుకోవాలి అనంటే గీతా బోధ ప్రారంభమైనప్పటి నుండి ఇక కౌరవులు పాండవులు అనేటువంటి విషయం ఏమీ లేకుండా కేవలము అర్జునుణ్ణి నిమిత్తంగా చేసుకుని సమస్త జాతికి శ్రీకృష్ణ పరమాత్మ అందిస్తున్నటువంటి ఆత్మజ్ఞానం. కాబట్టి ఇక్కడ త్వం అనే విషయం ఎక్కడ వచ్చినా త్వం అంటే నీవు అని ఎప్పుడు పరమాత్మ సంబోధించినా మనల్ని సంబోధిస్తున్నట్టే మనం భావన చేయాలి. అర్జునుణ్ణి ఒక నిమిత్తంగా చేసుకుని, కారణంగా చేసుకుని సమస్త మానవ జాతిని ఉద్ధరించడం కోసం చెప్పినటువంటి గొప్ప ఆత్మ విషయక జ్ఞాన శాస్త్రమే గీతాబోధ. కాబట్టి ఇక్కడ కౌరవులు శోకింపదగిన వారు కాదు అని మాత్రం మనం అర్థం చేసుకోకూడదు. సరే, ఇక కౌరవుల విషయం పక్కన పెట్టేద్దాము. అశోచ్యాన్ అంటే శోకింప తగనివారు. ఎవరు శోకింప తగనివారు అంటే ఎవ్వరూ శోకింప తగనివారు అనే సమాధానం తరువాతి పాదంలో మనకి వెంటనే కనిపిస్తోంది. గత అసువులైన వారు, అగత అసువులైన వారు అంటే ప్రాణములు పోయినవారు, ప్రాణములతో ఉన్నవారు, అంటే మరణించిన వారు, బ్రతికి ఉన్నవారు. ఎవరి యందు కూడా మనము శోకింపకూడదు అని సమాధానం చెప్తున్నారు. మరణించిన వారి యందు శోకించకూడదు అని చెప్తున్నారు, అది బాగానే ఉందండి. గతాసూన్ అంటే వాళ్ళు ప్రాణాలను కోల్పోయారు కనుక వారి యందు ఎవరైనా సరే దుఃఖాన్ని పొందే అవకాశం ఉంటుంది. అందువలన వారి పట్ల దుఃఖించద్దు అని చెప్తే కొంతవరకు దానిని అర్థం చేసుకుంటాం. మరి అగతాసూన్ ప్రాణములు కోల్పోనటువంటి వారు అంటే బ్రతికి ఉన్న వారి యందు కూడా శోకించవలసిన అవసరము లేదు, వారు కూడా శోకింప తగనివారు అనే చెప్తున్నారు. బ్రతికి ఉన్న వారి పట్ల మనము ఎందుకు బాధపడతాము, వారి విషయంలో ఎందుకు దుఃఖిస్తాము అనంటే బ్రతికి ఉన్నవారు కూడా ఏదో ఒక సమయానికి మరణాన్ని పొందుతారు కదా, కాబట్టి వీరు కూడా దూరమవుతారు అనే భయం చేత బ్రతికి ఉన్నవారి యందు కూడా దుఃఖించే అవకాశం ఉంటుంది. అందువలన ఎవరి యందు దుఃఖించవలసిన అవసరము లేదు. ఎవరి యందు దుఃఖించరు. ఎవరు దుఃఖించరు? పండితులైన వారు దుఃఖించరు. ఎవరు పండితులంటే ఆత్మ విషయక జ్ఞానమును తెలుసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మరణించిన వారి యందు దుఃఖించరు, బ్రతికి ఉన్న వారి యందు దుఃఖించరు. కాబట్టి నువ్వు దుఃఖింప తగని దానికోసం దుఃఖిస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు అలా దుఃఖించి దుఃఖ సముద్రంలో మునిగిపోయి ఉన్నావు. పైగా ప్రజ్ఞావాదాంచ భాషసే, తెలివిగా చాలా మాటలు మాట్లాడావు, బుద్ధివాదముతో అనేకమైన పలుకులు పలికావు. అయితే అవి ఏమీ కూడా ఈ జ్ఞానానికి పనికొచ్చే అంశాలు కావు. తెలుసుకోవలసినటువంటి విషయం వేరే ఉంది. బుద్ధిని మించి మనం అవగతం చేసుకోవలసినటువంటి పదార్థము ఆత్మస్వరూప జ్ఞానము మరొకటి ఉంది అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకంతో గీతాబోధను ప్రారంభం చేశారు. శ్లోకం యొక్క అర్థం చెప్పుకున్న తర్వాత మరొక మారు ఈ దృష్టితో శ్లోకాన్ని పరిశీలిద్దాం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఇది ఇప్పుడు చెప్పుకున్నటువంటి శ్లోకం. తరువాతి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పబోతున్నారు అనంటే, ఇప్పుడు ఏదైతే విషయం చెప్పారో బ్రతికి ఉన్నవారి యందు అలాగే గతించిన వారి యందు కూడా దుఃఖింపనవసరం లేదు అని ఏదైతే విషయం చెప్పారో దానికి తరువాత ఈ విషయం చెప్పినప్పుడు మనందరికీ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఏమిటి అంటే, ఎందుకు దుఃఖించకూడదు అని అనిపిస్తుంది. అంటే దానికి కారణాన్ని వెంటనే శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు తరువాతి శ్లోకంలో. తరువాతి శ్లోకం ఏమిటంటే, నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం.
ఇది శ్లోకం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, న తు ఏవ అహం జాతు న ఆసం న త్వం న ఇమే జనాధిపాః న చ ఏవ న భవిష్యామః సర్వే వయం అతఃపరం. ఇది ఈ శ్లోకం యొక్క పదవిభాగం. శ్రీకృష్ణ పరమాత్మ ఎందుకు దుఃఖించకూడదు అని ఈ శ్లోకంలో వివరణ ఇస్తున్నారు. ఎందుకు దుఃఖించకూడదు అట అంటే, నేను గాని నువ్వు గాని ఇక్కడున్న రాజులు గాని ఒకప్పుడు లేరు అన్న మాట లేదు. జాతు ఒకప్పుడు, అహం నేను, నా ఆసం లేను అనే విషయము నతు ఏవ లేనే లేదు. అంటే నేను ఒకప్పుడు ఉన్నాను, అలాగే నేను మాత్రమే ఉన్నాను అనుకుంటున్నావేమో. నా త్వం, త్వం అంటే నీవు, నీవు కూడా ఒకప్పుడు లేవు అన్నది లేదు. అలాగే నా ఇమే జనాధిపాహ, జనాధిపాహ జనులకు అధిపులు అంటే రాజులు. ఇక్కడ కనిపిస్తూ ఉన్న రాజులంతా కూడా వారు కూడా ఒకప్పుడు లేరు అన్నది లేదు. అంటే నేను గాని నువ్వు గాని ఇక్కడున్న రాజులు గాని ఒకప్పుడు ఉన్నారు, అలాగే ఇప్పుడు కూడా మనమంతా ఉన్నాము. అంతేకాదు, నచైవ న భవిష్యామః సర్వే వయం అతఃపరం. అతఃపరం అంటే ఇక మీదట కూడా మనం ఉండము అన్నది లేదు. న భవిష్యామః ఉండబోము అన్నది నచయేవ లేనే లేదు. నేను నువ్వు ఈ రాజులు ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నాము, ఇక మీద కూడా మనం ఉంటాము. మనము లేము అన్నది లేనే లేదు. మనమంతా సార్వకాలికంగా ఎప్పుడూ మనం ఉంటాము అని చెప్తున్నాడు. ఈ శ్లోకం మనకి ఏమి బోధ చేస్తోందంటే, మనమంతా నిత్యులము, శాశ్వతులము, మనము అన్ని కాలాలలోనూ కూడా ఉన్నాము. భూతకాలంలో ఉన్నాము, వర్తమాన కాలంలో ఉంటున్నాము, భవిష్యత్ కాలంలో కూడా ఉంటాము. అందువలన మనం శాశ్వతులము, మనం ఎప్పటికీ నిలిచి ఉండేవారము. ఎప్పటికీ నిలిచి ఉండేవారి గురించి మనం ఎందుకు దుఃఖించాలి? మనకి దూరం అవుతూ ఉంటే కదా మనం దుఃఖించాలి. అసలు దూరము అన్న మాటే లేదు కదా. కాబట్టి ఎలా దుఃఖిస్తావు? దుఃఖించవలసిన అవసరం లేదు. ఎవ్వరూ కూడా శోకింపతగిన వారు కాదు అని ముందు శ్లోకంలో మనకి కలిగే సందేహానికి నివృత్తిగా ఈ శ్లోకంలో సమాధానం అందిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ అర్థాన్ని దృష్టిలో పెట్టుకుని మరొక మారు శ్లోకాన్ని పరిశీలన చేద్దాం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. అయితే ఈ శ్లోకం విన్న తరువాత కూడా మనకి ఒక సందేహం కలుగుతుంది. మనం ఎలా నిత్యులము అవుతున్నాము? ఈ శరీరం నశించిపోతుంది కదా, ప్రాణాలు పోతున్నాయి కదా, మరి అలాంటప్పుడు మనం ఎలా శాశ్వతులుగా ఉంటున్నాము అని సందేహం కలుగుతుంది. ఈ సందేహానికి సమాధానంగా తరువాతి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నారు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర న ముహ్యతి అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ శ్లోకం యొక్క పదవిభాగం ఎలా అంటే, దేహినః అస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరః తత్ర న ముహ్యతి. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారు అని అంటే, యథా దేహినః అస్మిన్ దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి అని అంటున్నారు. దేహినః దేహము కలిగినటువంటి జీవునకు, యథా ఏ విధంగా అయితే, అస్మిన్ దేహే ఈ శరీరమునందు, కౌమారం అంటే బాల్యము, యౌవనం యవ్వనావస్థ, అలాగే జర వార్ధకము ముసలితనం ఎలా అయితే కలుగుతున్నాయో, తథా అదే విధముగా దేహాంతర ప్రాప్తి తరువాత దేహాంతర ప్రాప్తి అంటే మరణానంతరము మరొక దేహాన్ని పొందుతూ ఉంటుంది. అంతేగాని జీవునకు ఎటువంటి నాశనము లేదు అని చెప్తున్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, దేహము వేరు, దేహి వేరు. దేహము అంటే శరీరము, దేహి అంటే శరీరము కలిగినవాడు అని అర్థం. ఉదాహరణకి ధనము అంటే మనకి తెలుసు, విత్తము, డబ్బు అని అర్థం. ధని అని అంటే ధనికుడు అని అన్నామనుకోండి, దాని అర్థం ఏమిటి? ధనము కలిగినటువంటి వాడు. ధనము వేరు, ధనము కలిగినవాడు వేరు. అలాగే గుణము, గుణి. గుణము కలిగినటువంటి వాడు గుణి, గుణవంతుడు అని అన్నామనుకోండి, గుణములు వేరు, గుణములు కలిగిన గుణవంతుడు వేరు. అలాగే జ్ఞానము, జ్ఞాని. జ్ఞానము కలిగిన వాడు జ్ఞాని. జ్ఞానము వేరు, జ్ఞాని వేరు. అదే విధముగా దేహము, దేహి.
దేహము అంటే శరీరము. ఈ శరీరము వేరు, శరీరమును కలిగి ఉన్న జీవుడు దేహి ఎవరైతే ఉన్నారో అతను వేరు. మనమేమనుకుంటాము? ఈ దేహమే జీవి అని అనుకుంటాం మనం. ఈ దేహము జీవుడు కాదు, దేహము వేరు, దేహి వేరు. ఏం జరుగుతోందట? ఎప్పుడైతే జీవుడు ఈ దేహంలోకి ప్రవేశించాడో వరుసగా ఈ ఈ అవస్థలు కలుగుతూ ఉంటాయి. ఏమా అవస్థలు అంటే దేహినః, దేహము కలిగినటువంటి ఆ జీవునకు అస్మిన్ దేహే, ఈ శరీరమునందు ఈ ఈ అవస్థలు కలుగుతాయి. ఏం కలుగుతున్నాయి? కౌమారము అంటే బాల్యావస్థ. ఆ తరువాత దేహినః అస్మిన్ దేహే, దేహము కలిగిన జీవునకు ఈ శరీరమునందు యౌవనం, యవ్వన అవస్థ కలుగుతోంది. ఆ తరువాత దేహినః అస్మిన్ దేహే జర, దేహము కలిగిన జీవునకు ఈ శరీరమునందు జర, ముసలితనము కలుగుతున్నాయి. ఆ తరువాత ఎప్పుడైతే మరణము సంభవించిందో అప్పుడు దేహినః దేహాంతర ప్రాప్తి. ఇక అస్మిన్ దేహే అని అనుకోవడానికి లేదు, ఎందుకని? ఈ దేహం లేదు ఇక జీవునికి. అప్పుడు ఏమవుతుంది అంటే దేహాంతర ప్రాప్తి, మరొక దేహము కలుగుతుంది ఆ జీవునకు. కాబట్టి ఆ జీవుడు ఇతః పూర్వము ఉన్నాడు, ఇప్పుడు ఉంటున్నాడు, ఇక మీదట కూడా ఉంటాడు. అందువలన ఎప్పుడూ ఉండే వారి కోసం మనం శోకించనవసరము లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఈ విషయం ఎవరికి తెలుసు? ధీరహ, ధీరుడు అంటే జ్ఞాని అని అర్థం. ధీరుడైన వాడు, జ్ఞాని అయిన వాడు తత్ర న ముహ్యతి, తత్ర అంటే ఆ విషయమునందు, న ముహ్యతి మోహమును పొందడు. అంటే మనమంతా కూడా ఎలా అయితే బాల్యావస్థ నుంచి యౌవనావస్థకు వచ్చినప్పుడు బాధపడము, దుఃఖిస్తామా మనము? అయ్యో మనం బాల్యావస్థ వెళ్ళిపోయింది అని దుఃఖిస్తూ కూర్చుంటామా? లేదు, యౌవనావస్థలోకి మనం ప్రవేశిస్తున్నాం. అలాగే యౌవనము నుండి వార్ధకము, ముసలితనం కలుగుతూ ఉన్నప్పుడు మనం దుఃఖిస్తూ కూర్చుంటున్నామా? లేదు. అలాగే ఎలా అయితే మనకి ఈ మూడు అవస్థలు సామాన్యము, సహజము అని మనం ఎటువంటి దుఃఖము లేకుండా జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్నామో, అలాగే జ్ఞాని అయినవాడు ఈ నాలుగవ అవస్థను కూడా అంతే సహజంగా స్వీకరించగలుగుతాడు. అంటే దేహాంతర ప్రాప్తిని కూడా అలాగే సానుకూలంగా తీసుకుంటాడు. ఈ విషయమునందు అతనికి మోహము ఉండదు, అతను మోహాన్ని పొందడు, అంటే శోకించడు, దుఃఖించడు. ఎందుకని అంటే అతనికి ఆ విషయం తెలుసు గనుక. ఏ విషయం తెలుసు? లోపల ఉన్న జీవుడు నశించలేదు, జీవుడు నశించడు, మరొక దేహాన్ని పొందుతున్నాడు తప్పితే జీవునికి నాశనము లేదు అనే విషయము ధీరుడైన వాడు, జ్ఞాని, ఆత్మ విషయము పట్ల స్పృహ కలిగిన వాడు ఎప్పుడూ కూడా మోహాన్ని పొందడు, శోకాన్ని అనుభవించడు అని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ అర్థాన్ని దృష్టిలో పెట్టుకుని మరొక మారు శ్లోకాన్ని చూద్దాం.
దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర న ముహ్యతి. ఈ శ్లోకాలలో ఇప్పటి వరకు ఏమి చెప్పారు అని అంటే, అనవసరంగా శోకించనవసరం లేని దాని గురించి నువ్వు శోకిస్తూ ఉన్నావు అని అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అయితే దేనికి శోకించచ్చో చెప్తే దానికే బాధపడతాం కదా అని మనకి ప్రశ్న వస్తే గనక దానికి సమాధానంగా అదే శ్లోకంలో ఏం చెప్పారు? మరణించిన వారి యందు దుఃఖించనవసరం లేదు, బ్రతికి ఉన్న వారి యందు దుఃఖించనవసరం లేదు. అదేమిటి, ఎందుకు దుఃఖించనవసరం లేదు అనంటే దానికి సమాధానంగా తరువాతి శ్లోకంలో ఏం చెప్పారు? లేకపోతే కదా మనం దుఃఖించాలి, లేకపోవడం అంటూ లేదు. నేను గాని నువ్వు గాని ఈ రాజులు గాని సమస్త జీవులు గాని ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉంటున్నాము, ఇక మీదట కూడా ఉంటాము. కాబట్టి లేకపోవడం అన్నది లేనప్పుడు దుఃఖించవలసిన అవసరం లేదు కదా అని దానికి సమాధానం చెప్పారు. లేకపోవడం అన్నది లేకపోవడం ఏమిటి? మరి ఈ శరీరం నాశనం అయిపోతోంది కదా అని మనకి సందేహం కలుగుతుంది. దానికి నివృత్తిగా తరువాతి శ్లోకంలో ఏం చెప్పారు? శరీరము వేరు, శరీరము కలిగినటువంటి శరీరి వేరు. శరీరమునకే అవస్థలు తప్పితే శరీరమునకే బాల్యము, యౌవనము, వార్ధకము, మరణము అనే అవస్థలు శరీరమునకే గాని శరీరములో ఉన్న జీవునకు కాదు. మరి ఆ జీవుడు ఏమవుతాడు ఈ శరీరం నాశనమైపోయిన తర్వాత అని అంటే మరొక శరీరాన్ని పొందుతూ ఉంటాడు. ఈ విధంగా ఎప్పటికీ మనం నిత్యులుగానే ఉంటున్నాము అనే విషయాలను ఈ మూడు శ్లోకాలలోనూ పరమాత్మ మనకి అందించారు. ఆ తరువాత శ్రీకృష్ణ పరమాత్మ చేస్తున్న బోధ ఏమిటి అనేది మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. ఈ భగవద్గీత వివరణము అనే శీర్షికను మీ ముందుకు తీసుకురావడానికి వారి సహాయ సహకారాలను అందిస్తున్న తానా సంస్థ అధ్యక్షులు శ్రీ నిరంజన్ శృంగవరపు గారికి, అలాగే తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు శ్రీ తోటకూర ప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలను సమర్పిస్తూ, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.